సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ మనసులో ఏమి అనుకుంటున్నావో నేను చెబుతాను. నీ మనసులో ఉన్న మాట నేను చెబుతాను తల్లి. రేపటి రాబోయే గురువారం రోజున నీకు అద్భుత అవకాశం, మంచి శుభవార్త అందుకోబోతున్నావు. అది ఏంటో విని అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసులో ఏం అనుకుంటున్నావో చెబుతాను, పూర్తిగా విను. నా మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పావు బాబా, ధన్యవాదాలు అని తప్పకుండా మళ్ళీ నా దగ్గర చెప్తావు. నీ భయాన్ని మనసులో నుంచి అస్సలు తీసేసి, ఆ భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీదే అవుతుంది. ఈ ప్రపంచ శక్తి నీ దగ్గర నీ బాబా రూపంలోనే ఉన్నప్పుడు ఎందుకు నీకు దిగులు? దేనికి భయపడనవసరం లేదు. అన్నిటినీ సరిచేసేందుకు ఈ సాయి నీకు తోడుండగా నువ్వు ఎవ్వరికి దేని గురించి దిగులు చెందాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిరోజు చింపే తేదీలలాగానే నీ సమస్యలు కూడా చింపేసేయి. రేపే నీకు నమ్మకంతో, రేపటి నుంచి నువ్వు నమ్మకంతో జీవిస్తావు. నీకు ఆరుదలగా, నీకు ధైర్యంగా నీకు నువ్వే ఇచ్చుకోగలవు. నీ మనసులో ఉన్న చెత్తనంతా బయటపడేసేసేయి. నీకు కావలసిన ఆనందాన్ని మాత్రమే నీ మనసులో ఉంచుకో. పోగొట్టుకున్న దాన్ని తలుచుకొని బాధపడవద్దు. ఎందుకంటే నువ్వు పొందేదాన్ని ఇంకా చాలా ఉంది కాబట్టి. అన్ని సంతోషాలు నువ్వు అందుకునే కాలం వచ్చేసింది కాబట్టి. నీ యొక్క మన కష్టమంతా నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకు మంచి, ఎలాంటి దుఃఖం రాకుండా నేను చూసుకుంటాను. నీ మనసులో ఉన్న అన్ని కష్టాలు తీరి నీ జీవితం మార్పు చెందుతుంది. ఆనందం అనే వెలుగు నీ జీవితంలో నిరంతరం ఉండేలా నీ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు జరిగేదంతా చూసి బాధపడనవసరం లేదు. ఇలాంటివి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ నీ సమస్యలకు తీర్పుగా తల్లి. ఇవన్నీ తీర్చే శక్తి నీ బాబాకి మాత్రమే ఉంది. ఇవన్నీ మరిపించేలా ఆనందం ఇచ్చే శక్తి కూడా ఈ సాయికే ఉంది. అలాంటిది దేనికి కూడా నువ్వు దిగులు పడవద్దు. నిశ్చయంగా ప్రశాంతంగా ఉండే నీ జీవిత భవిష్యత్తుని నీకు నేను అందిస్తాను. నువ్వు ఎందుకు కూడా ఆలోచన చేయవద్దు. నీ బాబా ఉన్నారు అని మనసులో ఒక ధైర్యాన్ని నింపుకొని నీ పనుల్ని ఆరంభించు. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను తల్లి. అలాగే నిన్ను ఆపదలో వదిలేసి నేను ఊరుకుంటానా చెప్పు? అన్నీ నా అనుగ్రహంతో సంతోషంగా జరుగుతుంది. నిన్ను ఉపేక్షిస్తున్న సమస్యలను, చిక్కుల నుంచి నిన్ను కంటికి రెప్పలా నేను కాపాడుతాను. వాటినన్నీ దూరం చేసి నిన్ను ఆ బంధాల నుంచి బయటపడేస్తాను. నువ్వు సంతోషపరిచే అద్భుతాలను నీకు జరిగేలా చేస్తాను. నీ మనసులో ఆలోచించే విషయం అలాగే ఆపేసేయి. ఎక్కువగా ఆలోచించి నీ మనసుని బాధ పెట్టుకోవద్దు. కొన్ని కొన్ని విషయాల్ని వదిలేస్తేనే సరి అయిన సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు ఏదైతే నీకు మంచి జరగాలి అని కోరుకుంటున్నావో అది ఈ సాయి నీకు జరిపిస్తాను. జరగదేమో అని భయాన్ని దూరంగా విసిరేసి తప్పకుండా ఆనందం నాకు తలుపు తెరుస్తుంది అని చెప్పి నీ మనసులో సంతోషంగా ఉండటానికి నమ్మకాన్ని పెంచుకో. నీ మనసు సంతోషపరచడం ఈ సాయి బాధ్యత తల్లి. నీ మనసును నొప్పించిన వారిని నేను చూసుకుంటాను. వారికి ఏం ఇవ్వాలి అని నేను చూసుకుంటాను. అందరికైన దండన వాళ్ళు దానికి వాళ్ళకి తగ్గ అనుభవిస్తారు. నువ్వు నా మీద పెట్టిన భక్తి నమ్మకానికి నీకు కలిగిన మంచి కూడా నీకు అందిస్తాను. బహుమతిగా నీకు ఒక మంచి శుభవార్తను అందజేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో దారి చూపే ఒక గురువుగా నీ చేయి పట్టి నడిపిస్తాను. నన్నే నమ్ముకున్న నా బిడ్డను ఎలా వదులుతాను చెప్పు? అన్నీ మారుతాయి. ఇప్పుడున్న కష్టకాలం మొత్తం మారుతుంది. నువ్వు ఎదురు చూసే విషయాలు తానుగా జరిగిపోతాయి. రాబోయే గురువారం నీకు అద్భుతమైన మంచి శుభవార్త వింటావు. నీ మనసు సంతోషపరిచేలా నీకు ఆశీర్వాదంతో అద్భుతం చూస్తావు. నీకు ఎన్నో రోజులుగా తీరని కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. నీ యొక్క మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది. నీకున్న ఆర్థిక ఇబ్బందులు, డబ్బు సమస్యలు అన్నిటికీ తీర్పు దొరుకుతుంది. అన్ని కష్టాల నుంచి నువ్వు బయటపడి ఎలాంటి కొరత లేకుండా నీకు జీవితాన్ని మారుస్తాను. నువ్వు ఆశపడిందే నీకు దొరికేలా చేస్తాను. సాయి సాయం చేయటానికి ఎప్పుడూ ముందుంటాను తల్లి. సాయం చేయటానికి తెలివి అవసరం లేదు. అందువల్లనే నువ్వు కూడా ఇతరులకు సాయపడుతూ ఉండు. హృదయం నుంచి మంచి మనసు ఉంటే చాలు. ఇతరులకు సాయం చేసే గుణం నీకు ఉన్నంత వరకు ఈ బాబా నీకు ఎప్పుడూ అన్యాయం జరగదు. ఎలాంటి దిగులు కూడా నువ్వు పెట్టుకోనవసరం లేదు. నిశ్చయంగా నువ్వు పుణ్యాత్మురాలివే. ఎన్నో శోధనలు వచ్చినా అవన్నీ ఈ సాయి పటాపంచలు చేస్తాను. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారిని సాయం చేస్తూ ఉండు. నిశ్చయంగా అందరికీ పెట్టే మంచి స్తోమత నీకు నేను కల్పిస్తాను. తట్టివేయకుండా ఏది కూడా నువ్వు ఆచరించేలా చూసుకో. దేనిని చిన్న విషయాన్ని కూడా అలక్ష్యం చేయవద్దు. బిడ్డ, నువ్వు ఏదైనా విషయం గురించి సాయిని ప్రార్థించేటప్పుడు ఓర్పు మరియు విశ్వాసం కలిగి ఉండాలని మాత్రం గుర్తుంచుకో. సాయి నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షిస్తాను, కానీ నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టను. నీ ఆనందాన్ని దూరం చేయను. పండాలకో, పబ్బాలకో, తీర్థయాత్రలకో ఏ పరిస్థితుల్లోనూ నువ్వు అప్పచేసి నన్ను మెప్పించాల్సిన అవసరం లేదు. భక్తి, నమ్మకం అనే ఆ రెండు నీ మనసులో ఉంచుకుంటే చాలు. ఈ సాయి నీకు ఆత్మీయునైపోతాను.
ఏ భక్తునికి బోధించలేనిది ఈ షిరిడి సాయి నీకు బోధిస్తున్నాను. ఎందువల్లంటే నిన్ను నా అనుకున్నాను కాబట్టే. కాబట్టి ఇప్పుడున్న నీకున్న డబ్బు కష్టాలు కూడా తొలగిపోతాయి. నా దర్శనానికి రావడానికి నీకు ఎలాంటి చింత లేకుండా, ఎలాంటి అడ్డంకు లేకుండా నేను చేస్తాను కదా. ఈ సాయి దర్శనం షిరిడి వచ్చి చేసుకోవాలని నీకు ఆశ, తప్పకుండా ఆ అనుగ్రహం కల్పిస్తాను బిడ్డ. ఇన్ని రోజులు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగుంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచి నువ్వు ఎంత హృదయపూర్వకంగా నన్ను నమ్మావో నేను అంత హృదయపూర్వకంగా నిన్ను నా సొంతం అనుకుంటున్నాను. కాబట్టి ఇక నీకు దిగులు అనేది ఉండదు. ఈ సాయి అనుగ్రహంతో నీకు అంతా మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా నీ జీవితం సంతోషకరంగా మారుతుంది. ఇక రాబోయే గురువారం నుంచి నీకు రాజయోగం కల్పిస్తాను తల్లి. నీ కోరికలు తీర్చి సంతోషమయం చేస్తాను. ఈ సాయి నీతో ఉండగా నీకు ఎలాంటి కష్టమూ రాదు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పు? నీ అవసరాల గురించి పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏది సరైన సమయానికి నీ దగ్గర చేరాలో అది ఈ సాయి అప్పుడు నీకు అందజేస్తాను. ఎవరికి ఎప్పుడూ భయపడవద్దమ్మా. అందరితో ప్రేమగా గౌరవంగా మాత్రం ఉండు. ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు. అందరినీ మంచిగా ఉన్నావనుకో, భగవంతుడు నీ వైపు ఉంటాడు. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించి నీ మనశ్శాంతిని దూరం చేసుకోవద్దు. ఏం జరిగినా అది దైవ నిర్ణయం అని మాత్రమే గుర్తుంచుకొని జరిగేదంతా నువ్వు అనుమతిస్తూ ముందుకు సాగిపో. తప్పకుండా నీ యొక్క కోరిక తీరుతుంది. నీ సంకల్ప బలం చాలా గొప్పదే తల్లి. దాని ముందు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని చిక్కులు వచ్చినా అవన్నీ కూడా తొలగిపోతాయి. మనసు బాధపడేలా ఎవరైనా నువ్వు మాట్లాడేరే అనుకో, నిన్ను వారితో నువ్వు వాక్వాదం పెట్టుకొని వాదించి వాళ్ళని తిరిగి తిట్టాల్సిన అవసరం లేదు. మౌనంగా వెళ్ళిపో. సమాధానం కాలం భగవంతుడు వాళ్ళకి ఇస్తారు. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారమయం కాబోతుంది. ఓర్పు కలిగి ఎదురుచూపులకు నీకు సంతోషం మాత్రమే కాకుండా నువ్వు కోరిన కోరిక కూడా బహుమానంగా ఇస్తాను. ఈ సాయి ఎల్లవేళలా నీ వైపే ఉన్నాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.